Good morning. Margadarsi case ఎట్టకేలకు ముగిసింది. ఉండవల్లి అరుణ్ కుమార్కి నిరాశే మిగిలింది. పద్దెనిమిదేళ్ల రచ్చ తర్వాత మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద, రామోజీరావు గారి మీద ఉండవల్లి అరుణ్ కుమార్ పెట్టిన కేసుని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. సోమవారం అంటే ఆగస్టు ఐదు ఇరవై ఇరవై ఐదు నాడు తెలంగాణ హైకోర్టు ఈ తీర్పు వెలువరించింది. ఈ కేసు పూర్వాపరాలు చాలామందికి తెలుసు. రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రామోజీరావు గారు నడుపుతున్న మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద కేసు పెట్టారు. ఏమని? రిజర్వ్ బ్యాంకు నిబంధనల్ని రామోజీరావు కంపెనీ మార్గదర్శి ఫైనాన్షియర్స్ ఉల్లంఘిస్తోంది అని. మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే company is different from Margadarsi chit funds. Margadarsi financiers అనే కంపెనీ ప్రజల నుంచి డిపాజిట్లు స్వీకరించేది, అందుకు వడ్డీ ఇచ్చేది. ప్రభుత్వ బ్యాంకుల మీద ఎంత నమ్మకం ఉంటుందో రామోజీరావు గారి మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద జనానికి అంత నమ్మకం. బ్యాంకుల కంటే కొంచెం వడ్డీ ఎక్కువ ఉండేది. అందువల్ల భారీ ఎత్తున జనం అందులో డిపాజిట్లు చేసేవారు. అసలు ప్రజల నుంచి డిపాజిట్లు ఈ మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే కంపెనీ స్వీకరించటం, యాక్సెప్ట్ చేయటం అనేది రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధం అని చెప్పి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ కేసు పెట్టారు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇది రాజకీయ ప్రేరేపితమైన కేసు. రాజశేఖర రెడ్డి గారికి ఏదో ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమతోటి, లేదా ప్రజలేమన్నా మోసపోతారేమో అనేటువంటి ఉద్దేశంతో పెట్టిన కేసు కాదు. ఎందుకంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ కూడా లేదు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇదిగో మేము కట్టిన డిపాజిట్ని మళ్ళీ మాకు వెనక్కి ఇవ్వడం లేదు, మాకు వడ్డీ ఇవ్వడం లేదు అని చెప్పి కంప్లైంట్ చేయాల. అయితే రాజశేఖర రెడ్డి గారు ఆయన సొంతంగా పెట్టల, చాలా తెలివిగా ఏం చేశారంటే అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఎంపీ కాంగ్రెస్ పార్టీలో, ఆయన ఈ అంశాన్ని లేవనెత్తాడు. బహుశా ఆయన రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టున్నాడు, మనకు మంచి అవకాశం దొరికింది, మనం కేసు పెట్టి రామోజీరావు యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీయచ్చు, ఆయన ఆర్థిక మూలాలను దెబ్బతీయచ్చు. ఎందుకంటే మొత్తం ఈనాడు గ్రూపులో ఆనాడు ఆ కంపెనీలకి, ఆ గ్రూప్ కంపెనీకి ఎక్కువ ఆదాయాన్ని తెచ్చిపెట్టేది రెండే. ఒకటి మార్గదర్శి ఫైనాన్షియర్స్, తద్వారా బోల్డంత డబ్బు వాళ్ళ చేతుల్లో ఉండేది. రెండు మార్గదర్శి చిట్ ఫండ్స్, అందులో వచ్చేటువంటి కమిషను. సో దీన్ని దెబ్బ కొడితే రామోజీరావుని, ఆయన మీడియా సామ్రాజ్యాన్ని ఇంక్లూడింగ్ ఈనాడు మనం దెబ్బ కొట్టవచ్చు. అది ఆనాటి ఆలోచన. అందుకు ఉండవల్లి అరుణ్ కుమార్ బాగా పనికొచ్చాడు. ఆయన లాయరు, లాయర్ కాకుండా టిపికల్గా లిటిగేషన్ మైండ్.
సో మార్గదర్శి ఫైనాన్షియర్స్లో ఆయన ఒక చిన్న టెక్నికల్ తప్పిదాన్ని పట్టుకున్నాడు. అదేంటంటే, ఆర్బీఐ కింద ఇట్లా డబ్బులు ప్రజల దగ్గర నుంచి స్వీకరించవచ్చు, ఆర్బీఐ నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారం ఫార్టీ ఫైవ్ ఎస్ అని చెప్పి ఒక నిబంధన ఉంది. ఆ ఫార్టీ ఫైవ్ ఎస్ అనే నిబంధన కిందకి రామోజీరావు గారు నడుపుతున్నటువంటి ఈ మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే కంపెనీ రాదు అనేది పాయింట్. ఎందుకు రాదంటే, రామోజీరావు గారు తన కంపెనీలని హెచ్యుఎఫ్ కింద నడుపుతున్నాడు. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ, హిందూ అవిభక్త కుటుంబం అంటారు. అదొక బిజినెస్ ఎంటిటీ, బిజినెస్ ఎంటిటీగా మన చట్టాలు గుర్తిస్తాయి. సో దాని కింద నడుపుతున్నాడు ఆయన కంపెనీలని. ఆయన కంపెనీలు ఏవి కూడా పబ్లిక్ ఇష్యూకి వెళ్ళాలి, అందరికీ తెలుసు. ఆయన తన కంపెనీలన్నింటినీ, తన వ్యాపారాలన్నింటినీ కూడా తాను ఇంటర్నల్గా వచ్చినటువంటి అక్రూవల్స్, ఇంటర్నల్గా తాను సంపాదించిన డబ్బుతో పెట్టాడు. కానీ బయట నుంచి ఎన్నడూ బ్యాంకుల నుంచి కానీ మరొకళ్ళ దగ్గర నుంచి కానీ అప్పులు తీసుకోవాలా. అయితే అయితే అప్పట్లో ఉండవల్లి అరుణ్ కుమార్కి లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీళ్ళకి అనుమానం ఏంటంటే, పెద్ద ఎత్తున డిపాజిట్లు వస్తున్నాయి కదా, ఈ డిపాజిట్లన్నింటినీ ఉపయోగించి ఈయన వ్యాపారాలు విస్తరిస్తున్నాడు, ఇది ప్రజల డబ్బు కదా, ఎవరికి ఎగ్గొట్టినా ఎగ్గొట్టకపోయినా కూడా ఇది ఒక సోర్స్ ఆఫ్ ఫండింగ్లా ఉంది ఆయనకి. అప్పట్లో ఆయన రామోజీ ఫిల్మ్ సిటీ పెట్టాడు కొత్తగా, భారీ ఎత్తున పెట్టిన విషయం అందరికీ తెలుసు. తీవ్రంగా నష్టాలు వచ్చేవి రామోజీ ఫిల్మ్ సిటీలో, ఎందుకంటే దాని మెయింటెనెన్స్ కానివ్వండి, దాని ఎక్స్పాన్షన్ కానివ్వండి కానివ్వండి అందుకోసం భారీ ఎత్తున భూముల్ని సేకరించడం కానివ్వండి, లేక అక్కడ ఈ సెట్టింగులు ఇతరత్రా వీటన్నిటినీ కూడా క్రియేట్ చేయడానికి చాలా డబ్బులు అవసరమయ్యేవి. సో ఆ డబ్బులు ఇందులోంచి తరలించేవారు. అయితే ఎంతైతే డిపాజిట్లు సేకరించారో దానికి తగ్గ గ్యారంటీలు ఎప్పుడూ వాళ్ళ దగ్గర ఉండేవి, ఆ మేరకు ఆస్తులు ఉండేవి. అందువల్ల నిజానికి డిపాజిటర్లకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళు కట్టినటువంటి డిపాజిట్లకి గ్యారంటీలు ఉన్నాయి ఆస్తుల రూపంలో. అయినా కూడా ఇది దొరికిందని చెప్పి దీన్ని పట్టుకొని కేసులు పెట్టి నానా హంగామా చేశారు రెండు వేల ఏడు ఎనిమిది ప్రాంతంలో. ఒక దశలో ఇప్పుడు ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మార్గదర్శి చిట్ ఫండ్స్ పేరు మీద రామోజీరావు గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పి ప్రయత్నించారో, అదేవిధంగా రెండు వేల ఏడు ఎనిమిది ప్రాంతంలో రామోజీరావు గారిని అరెస్ట్ చేసే వరకు వెళ్ళారు. చాలా కేసులు పెట్టారు. అప్పట్లో పేపర్లో బాగా రాయించుకున్నారు. నిజానికి అప్పట్లో ఆంధ్రజ్యోతి పత్రిక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చేటువంటి సమాచారాన్ని ఈ మార్గదర్శి మీద యాజ్టీజ్గా ప్రచురించేది రోజు. మార్గదర్శి కంపెనీ మోసం చేసింది, దివాలా ఎత్తబోతోంది, ఆ కంపెనీ డిపాజిటర్లకి వెనక్కి డబ్బులు ఇవ్వడం లేదు, ఇవన్నీ ఆరోపణలు, ఇవన్నీ ఒకటి కూడా నిజం కాదు. కానీ అప్పుడు ఇప్పుడులానే సిట్ అనే పేరుతోటి కృష్ణరాజు గారు అని ఉండేవాడు ఒక ఐపీఎస్ అధికారి, ఆయన్ని పెట్టి నానా రకాలుగా హింసించారు, మామూలు కాదు. అయితే ఆ వెంటనే ఏం జరిగిందంటే ఆర్బీఐ వాళ్ళు ఏమని అడ్వైజ్ చేశారంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్కి, ఇది కొంచెం గందరగోళంగా ఉంది కాబట్టి ఈ ఫార్టీ ఫైవ్ ఎస్ కిందకి మార్గదర్శి ఫైనాన్షియల్స్ వస్తుందా రాదా అనే విషయంలో మీరు బహుశా ఇంతటితో ఆపితే బాగుంటుందేమో ఈ డిపాజిట్ల స్వీకరణ అని చెప్పారు అని ఒక లెటర్ ఇచ్చారు. ఇస్తే వెంటనే మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఏం చేసిందంటే, ఓకే ఆ ప్రకారం మేము చేస్తాము, దాంతోపాటు ఎవరైతే డిపాజిట్లు పే చేశారో వాళ్ళందరికీ వెనక్కి ఇస్తాము, as and when the deposit matures. ఒకళ్ళు ఐదేళ్లకి, ఒకళ్ళు పదేళ్లకి ఇట్లా డిపాజిట్లు చేసి ఉంటారు. ఎవరికి ఎప్పుడు వాళ్ళ అమౌంట్ మెచ్యూర్ అయితే అప్పుడు వాళ్ళకి వడ్డీతో సహా వెనక్కి ఇచ్చేస్తాము, ఇక కొత్త డిపాజిట్లు స్వీకరించము అని చెప్పారు. ఆర్బీఐ వాళ్ళు అంతటితో వదిలేశారు. కానీ వీళ్ళు వదల్లా, వీళ్ళు దాన్ని కంటిన్యూ చేశారు. అయితే ఆ తర్వాత ప్రభుత్వాలు మారిని అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వాలకి ఏమి ఇంట్రెస్ట్ లేదు ఇందులో, ఎందుకంటే ఒక్క డిపాజిటర్ కూడా వచ్చి మా డబ్బులు మాకు వెనక్కి ఇవ్వలేదు అని చెప్పి కంప్లైంట్ చేయలే. కంప్లైంట్ చేయనప్పుడు జెన్యున్గా ఉండే ప్రభుత్వానికి ఇందులో ఆసక్తి ఏముంటుంది? అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ దీన్ని కంటిన్యూ చేశాడు. ఆయన వ్యక్తిగత హోదాలో తానే ఇంప్లీడ్ అయ్యాడు, తానే వాదించాడు, లాయర్లను పెట్టుకున్నాడు సుప్రీంకోర్టులో. అది జరుగుతూ వచ్చింది. చివరికి రెండు వేల పద్దెనిమిదిలో Telangana high court Undavalli Arun Kumar పెట్టిన కేసుని కొట్టేసింది. అప్పుడు జస్టిస్ రోహిణి గారు ఈ తీర్పిచ్చారు. దీని మీద మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అండా వచ్చింది ఈ కేసు విషయంలో ఉండవల్లి అరుణ్ కుమార్కి. అందువల్ల వాళ్ళు కూడా అక్కడ లాయర్ని వాళ్ళని పెట్టారు. సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చింది, ఏమని, ఈ కేసును మళ్ళీ మీరు విచారించండి అని. మళ్ళీ వెనక్కి తెలంగాణ హైకోర్టుకి పంపించారు. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు మళ్ళీ తీర్పిచ్చింది అనమాట. ఆ తీర్పులో వాళ్ళు స్పష్టంగా మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద ఉన్న క్రిమినల్ ప్రొసీడింగ్స్ని కొట్టివేస్తూ తీర్పిచ్చారు. ఇది యాక్చువల్గా తీర్పు రిజర్వ్ చేశారు, మార్చిలో ఎప్పుడో అనుకుంటాను రిజర్వ్ చేశారు. దాన్ని వెలువరించారు వాళ్ళు. అందుకనే ఇవాళ పొద్దున్నే వచ్చింది సోమవారం నాడు. దేని మీద ఈ తీర్పు వచ్చిందంటే, మార్గదర్శి ఫైనాన్షియల్స్ వాళ్ళు ఒక మధ్యంతర దరఖాస్తు వేశారు ఇరవై ఇరవై ఐదు జనవరిలో. ఏమని, ఎవరి మీదైతే మీరు కేసు పెట్టారో ఆ హెచ్యుఎఫ్ కర్త, కర్త అంటారు, హిందూ అవిభాజ్య కుటుంబానికి కర్త ఉంటారన్నమాట ఈ బిజినెస్కి, ఆయనే బాధ్యుడు అన్నిటికీ అని. ఆ కర్తగా ఉన్నటువంటి రామోజీరావు గారు చనిపోయారు కాబట్టి ఈ కేసును కొనసాగించవద్దు, ఇతరత్ర ఆరోపణలు లేవు కదా, డిపాజిట్లు ఎవరు కూడా మాకు డబ్బులు రాలేదు అని ఆరోపించలేదు కదా. రెండవది, హెచ్యుఎఫ్లో ఇప్పుడు ఆయన లేరు కాబట్టి మిగతా వాళ్ళని మేము నిందితులుగా చేరుస్తాం అనేది కూడా చెల్లదు అని చెప్పి మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఈ మధ్యంతర పిటిషన్ వేసింది. అయితే దీనికి ముందు ఒక డెవలప్మెంట్ జరిగింది. అదేంటంటే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి మళ్ళీ మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద కేసు టేకప్ చేసినప్పుడు తెలంగాణ హైకోర్టు వాళ్ళు విచారణలో భాగంగా ఏం చేశారంటే, ఎవరైతే డిపాజిట్ చేశారో ఆ డిపాజిటర్ల నుంచి క్లెయిమ్లను ఆహ్వానిస్తూ, అంటే మీకు ఎవరికైనా మార్గదర్శి ఫైనాన్షియర్స్ అప్పు పడిందా, ఎగ్గొట్టిందా, మీకు అసలు కానీ వడ్డీ కానీ చెల్లించలేదా, ఏమైనా క్లెయిమ్ ఉందా, మీకు క్లెయిమ్ ఉంటే మాకు పంపించండి అని చెప్పి ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన హైకోర్టు రిజిస్ట్రీ వారు హైకోర్టు బెంచ్ ఆదేశాల మేరకు అన్ని పత్రికల్లో పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఎవరైనా సరే మీకేదైనా ఫిర్యాదు ఉంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ మీద మాకు డబ్బులు ఇవ్వలేదని కానీ, అసలు ఇవ్వలేదని కానీ, వడ్డీ ఇవ్వలేదని కానీ, ఇతరత్రా కానీ ఉంటే మాకు మీరు ఆ క్లెయిమ్ను పంపించండి అని. ఒక్కరంటే ఒక్క డిపాజిటర్ కూడా ఎటువంటి ఫిర్యాదు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ప్లస్ ఇప్పుడు హెచ్యుఎఫ్ కర్త మరణించారు కాబట్టి ఈ కేసును కొట్టివేయండి అని చెప్పి మార్గదర్శి ఫైనాన్షియల్స్ తరఫున కిరణ్ గారు ఈ మధ్యంతర పిటిషన్ వేశారు. దాని మీద ఇప్పుడు హైకోర్టు ఈ తీర్పు ఇచ్చింది, కొట్టివేస్తూ. పద్దెనిమిది ఏళ్ల పాటు జరిగిందండి యుద్ధం, మహాభారతంలో కురుక్షేత్రం లాగా. ఉండవల్లి అరుణ్ కుమార్ దీని మీద అవిశ్రాంత పోరాటం చేశాడు, అలుపెరగని పోరాటం చేశాడు. సదుద్దేశాలతో చేశాడా అని అంటే కాదు, పూర్తిగా దురుద్దేశంతో చేశాడు. అది దురదృష్టం. ఒక మంచి ఇష్యూ మీద ఉండవల్లి అరుణ్ కుమార్ కనుక ఇటువంటి పోరాటం చేసుంటే అతని చరిత్రలో కొంత కీర్తి మిగిలేది. కానీ అతను ఏమీ లేని చోట, ఎవరికీ మోసం జరిగిన చోట ఒక టెక్నికల్ ఇష్యూస్ ఒక టెక్నికల్ ఇష్యూని తీసుకొని, ఒక సాంకేతిక పరమైనటువంటి అంశాన్ని తీసుకొని పద్దెనిమిదేళ్ల పాటు రామోజీరావు గారిని, ఒక వ్యవస్థని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టాడు. ఇందులో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే రామోజీరావు గారు ఎంత గట్టిగా నిలబడ్డాడో చూడండి. ఇంకెవరన్నా అయితే వైఎస్ఆర్తోటో, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డితోటో, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంతోటో మిలాఖత్ అయ్యి మీకు సపోర్ట్ చేస్తాను, నా మీద కేసు తీసేయండి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా వీక్ అయిపోయేవాడు. కానీ ఆ పని చేయలా, పోరాడాడు ఆయన. ఎవరు ఎన్ని రాసుకున్నా, ఎన్ని మాటలు మాట్లాడినా, సాక్షిలో ఎన్ని రకాలుగా డీఫేమ్ చేసినా దీన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని వందల రీములు దీని మీద సాక్షి వాళ్ళు ప్రచురించారో చెప్పడానికి వీల్లేదు. రామోజీరావుని ఎంత విలిఫై చేశారో దీన్ని అడ్డం పెట్టుకొని చెప్పడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ రామోజీరావుని ఇబ్బంది పెడదామని ఎంత ట్రై చేశాడో చెప్పడానికి వీల్లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం తరఫున, ఎందుకంటే ప్రభుత్వం కూడా ఒక పార్టీ, అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక పార్టీ, ఆంధ్ర ప్రభుత్వం ఒక పార్టీ. తెలంగాణ ప్రభుత్వం అయితే సింపుల్గా ఏం చెప్పిందంటే, వాళ్ళ ఎఫిడవిట్లు ఏం రాశారంటే, ఇందులో ఏదైనా అవకతవకలు జరిగితే మీరు చర్య తీసుకోండి, అంతకుమించి మా వరకు ఎవరికి ఏమి అన్యాయం జరిగినట్టు మాకైతే ఏమి కంప్లైంట్స్ లేవు అని చెప్పారు. వీరస్ ఏపీ గవర్నమెంట్ అట్లా కాదు, మీరు రామోజీరావుని శిక్షించాలి, ఆయన జైలుకు పంపించాలి, కేసులు పెట్టాలి, అని పెద్ద ఎత్తున లాయర్లను పెట్టి మరీ వాదించారు ప్రభుత్వం తరఫున, ఉండవల్లి అరుణ్ కుమార్ కాకుండా. అయితే ఈ ప్రయత్నాలన్నీ చివరికి వమ్మైనాయి అనుకోండి. నిజం చెప్పాలంటే ఈ కేసులో చివరికి సత్యమే గెలిచింది. ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఎవరికైనా సరే ఒక రూపాయి ఎగ్గొడితే ఖచ్చితంగా రామోజీరావు గారి మీద, ఆయన సంస్థల మీద చర్య తీసుకోవాల్సిందే. అటువంటిది ఎక్కడా జరగలేదని అందరికీ తెలుసు. తెలిసి కూడా వైఎస్ఆర్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయన వెంటబడి వేధించారు. లాస్ట్ టైం యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిదిలో కేసు కొట్టేసినప్పుడే ఏం చెప్పారంటే, మొత్తానికి వాళ్ళ లైబిలిటీ రెండు వేల ఏడు మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి, వీళ్ళు కేసు పెట్టే నాటికి ఎంత ఉన్నది అంటే రెండు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లు. అంత అమౌంట్ని వీళ్ళు సేకరించారు ప్రజల నుంచి. ఆ తర్వాత ఆర్బీఐ సలహా మేరకు వీళ్ళు మొత్తం డబ్బులు వెనక్కి ఇచ్చారు కదా. రెండు వేల పద్దెనిమిది నాటికి ఆ ప్రక్రియ పూర్తయింది. అప్పటికి వీళ్ళు ఎంత చెల్లించారు? రెండు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. అంటే ఒక యాభై ఐదు కోట్లు ఏమో వడ్డీ అయి ఉంటుంది చెల్లించారు. అది కాకుండా ఇంకా అప్పటికి ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు వీళ్ళు బ్యాంకులో వేసి ఉంచారు. ఎస్క్రో అకౌంట్ అంటారు. అంటే దాన్ని ముట్టుకోరు అనమాట వీళ్ళు మార్గదర్శి ఫైనాన్షియర్స్. ఎందుకు ఉంచారు అదంటే, కొంతమంది క్లెయిమ్ చేసుకోవాలా, వాళ్ళు ఎవరో చనిపోయారో ఉన్నారో ఏమీ తెలియదు, వాళ్ళు ఎవరో రావడం వల్ల ఎన్నిసార్లు లెటర్లు పంపించినా, కాబట్టి మేము ఇది ఎస్క్రో అకౌంట్లో వేస్తున్నామని రెండు వేల పద్దెనిమిదిలోనే వేశారు. ఇది ఇప్పటికీ ఉంది అందులోనే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఆయన వచ్చిన తర్వాత అధికారంలోకి ఈ ఐదు కోట్ల ముప్పై మూడు లక్షలు కూడా మేము తీసేసుకుంటాం అన్నాడు అని ఒక పిటిషన్ కూడా వేశారు కోర్టులో. అది జరగలేదనుకోండి. సో ఇంత స్పష్టంగా అన్ని లెక్కలు ఉంటే రెండు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు వెనక్కి చెల్లించేశారు, ఎవరు లేరు క్లెయిమ్ చేసేవాళ్ళు అని అంటే, అప్పట్లో ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ రకమైన ప్రకటన చేసేవాడు, వాటిని సాక్షి మీడియా, వైసీపీ ఏ రకంగా ఫ్లేరప్ చేసేవి చాలామంది మర్చిపోయి ఉంటారు. అసలు ఈ డిపాజిట్లు ఎవరో ఈ లెక్కలు తెలియట్లా, ఈ పేర్లు ఏంటో తెలియట్లా, రాసిన పేరే మళ్ళీ రాశారు. అసలు దీని వెనక ఇదంతా కూడా దొంగ డిపాజిట్లు. అంటే వెనక చంద్రబాబు నాయుడు మరెవరో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ డబ్బుని ఇందులో పెట్టారు, పెట్టి సామాన్యులు డిపాజిట్ చేసినట్టుగా చూపిస్తున్నారు అని కూడా ఆరోపణ చేశారు. అంత పరస్పర విరుద్ధం చూడండి. ఒకవైపున ఏం చెప్తారు వీళ్ళు, సామాన్య ప్రజల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అక్రమంగా డిపాజిట్లు స్వీకరించారు, ఈ కంపెనీ దివాలా ఎత్తిపోతుంది, ఆ రామోజీ ఫిల్మ్ సిటీ పెట్టి దాంట్లో బోల్డంత డబ్బు పోశాడు ఆయన, దాంతో మొత్తం నష్టం జరుగుతోంది, కాబట్టి చివరికి డిపాజిటర్లకి వాళ్ళ అసలు వడ్డీ చెల్లించేటువంటి పరిస్థితుల్లో మార్గదర్శి ఫైనాన్షియల్స్ లేదు అని ప్రచారం చేశారు. ఏ చంద్రబాబు నాయుడు డబ్బు ఇంకెవరో టీడీపీ నాయకుల డబ్బు అనుకోండి ఒకవేళ, అయితే ఇంకా ఉండవల్లి అరుణ్ కుమార్కి ఎందుకు అంత కన్సర్న్ ఎందుకు? వాళ్ళ డబ్బే కదా, పోతే పోయింది, రామోజీరావు గారికి నష్టం వచ్చి పోయింది అనుకోండి, మామూలు జనానికి నష్టం ఏంటి?
ఇట్లా పరస్పర విరుద్ధమైనటువంటి వ్యవహారాలు చాలా చేశారు వీళ్ళు. ఇక చివరిగా ఏమిటంటే దీని మీద పదే పదే రాసుకోవడానికి సాక్షి వారికి పాపం అవకాశం లేకుండా పోయింది ఇప్పుడు తెలంగాణ హైకోర్టు తీర్పుతో. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంత ఇన్ఫేమస్ అవ్వడానికి ఏకైక కారణం ఈ మార్గదర్శి. ఆ మార్గదర్శి ఫైనాన్షియర్స్ని అడ్డు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి ఆయన పాపులారిటీని అట్లా మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత నుంచి కూడా. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది ఆయనకి. అయితే ఇప్పటికీ ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తాడో నాకు తెలుసు. ఏం చెప్తాడంటే, తెలంగాణ హైకోర్టు వారు రామోజీరావు తప్పు చేయలేదు అని చెప్పి అనలేదు, ఆయన చనిపోయాడు కాబట్టి ఈ కేసును కొట్టేశారు. ఇదే వాదం చేస్తాడు ఆయన ఖచ్చితంగా. ఆయన చనిపోయాడు కాబట్టి కొట్టివేయడం అనే మాట కూడా వాస్తవం. అయితే దాంతోపాటు ఆల్రెడీ క్లెయిమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి హైకోర్టు రిజిస్ట్రీ ద్వారా పత్రికలో ప్రకటనలు వేస్తే ఒక్కళ్ళంటే ఒక్క డిపాజిటర్ కూడా క్లెయిమ్ పెట్టలేదు, ఇదిగో మాకు రూపాయి ఎగ్గొట్టారు అని చెప్పి ఎవ్వరూ మాకు కంప్లైంట్ చేయలేదు అనేటువంటి దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు. అది మెయిన్ ఇష్యూ. ఒకవేళ మార్గదర్శి ఫైనాన్షియర్స్ కనుక డబ్బులు ఎగ్గొట్టింది అనుకోండి, ఒక వంద మందో వెయ్యి మందో పదివేల మందో కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఇదిగోండి మేము ఫలానా టైంలో డిపాజిట్ కట్టాము, మాకు సగమే ఇచ్చారు, వడ్డీ ఇవ్వలేదు, ఇట్లాంటి కంప్లైంట్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు హెచ్యూఎఫ్ కర్తగా రామోజీరావు గారు చనిపోయినా ఆ కేసు నిలబడేది. ఎందుకంటే అందులో మోసం ఉంటుంది కదా, క్రిమినల్ ఎలిమెంట్ ఉంటుంది కదా, ఫ్రాడ్ ఉంటుంది కదా, కాబట్టి క్రిమినల్ ప్రొసీడింగ్స్ కంటిన్యూ అయ్యేవి. అందులో ఆ ఎలిమెంట్ లేదు కాబట్టే ఇప్పుడు కోర్టు కొట్టివేసింది, అది వాస్తవం. ఏదేమైనప్పటికీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది చాలా దుర్వార్త.